Welcome to our channel. నేను నవీన్. జననాయకన్ సినిమా సంక్రాంతి బరిలో తెలుగు సినిమా హీరోలకి ధీటుగా నిలబడుతుంది అనుకున్నాం. కానీ అంచనాలకు తలకిందులు చేస్తూ ఒక్కసారిగా బ్రేకులు పట్టడంతో ప్రేక్షకుల్లో ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్. ఆ రీజన్ ఏంటి, సినిమా ఇండస్ట్రీలో ఎందుకు ఇట్లాంటి ఆ చాపు కింద రాజకీయాలు జరుగుతున్నాయని మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమ్ సుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
జననాయకన్ రాజకీయంగా ఎంటర్ అవుతున్న వేళ సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టారు. భారీ అంచనాలు పెరిగిపోయినాయి ప్రేక్షకుల్లో కూడా, సినిమా ఎలా ఉండబోతుందని. సడన్గా చూస్తే బ్రేక్ పడింది. బ్రేక్ పడిందా, కావాలని ఎవరైనా బ్రేక్ తొక్కారా?
ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తే ఎవరైనా సరే కావాలని తొక్కారని అంటారు. నిజంగా సెన్సార్ వాళ్ళు ఆ రూల్స్ ప్రకారం వెళ్ళినా కానీ అది స్టాలిన్ గవర్నమెంట్కి ముద్రట్టుకుంటుంది, ఎందుకంటే ఈయన రాజకీయ నాయకుడు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే నిన్న కోర్టు తీర్పు ఇవ్వాల్సింది ఇవ్వకుండా 9వ తారీఖు వాయిదా వేశారు. సినిమా 9న రిలీజ్ అవుతుందని కోర్టుకు చెప్పినప్పుడు వాళ్ళు మళ్ళీ 9వ తారీఖు మార్చడం ఏంటి? 9వ తారీఖు అంటే వాడి కోర్టు తీర్పు సాయంత్రం కానీ రాదు. అప్పుడు దాకా వీళ్ళు అట్ట పెట్టి కూర్చోవాలా? థియేటర్లన్నీ బుక్ చేసుకున్నారు. ఏ థియేటర్లో ఎన్ని పడాలి, డబ్బింగ్ విజయ్కి అంతో ఎంతో క్రేజ్ ఉంది, పాన్ ఇండియా మార్కెట్ ఉంది, బెంగళూరులో టికెట్లు అమ్మేశారు, ఓవర్సీస్లో టికెట్లు అమ్మేశారు. ఇప్పుడు అన్నీ రిటర్న్ చేయాలా? ఆ మాత్రం డ్యామేజ్ అయిపోద్దిగా. అఖండకు చూసాం ఏం జరిగిందనేది. అఖండ 2 విషయంలో ఆ లేట్ అవ్వటం, కోర్టు ఇష్యూ రావటం వల్ల, వాయిదా పడిపోవటం వల్ల ఏం జరిగింది అనేది చూసాం మనం. కాబట్టి ఇక్కడ ఈ పరిస్థితి అయితే జననాయకునికి వచ్చింది
జననాయకన్ బ్రేక్ పట్టడం రాజాసాబ్కి ఎక్స్లేటర్ తొక్కినట్టు అవుతుందా అంటే మీరేమంటారు?
100%. ఇప్పుడు ఆ థియేటర్ జననాయకుడు పడే థియేటర్లన్నింటిలోనూ రాజాసాబ్కి వేసేస్తారు. అంటే ఓపెనింగ్స్ పరంగా కలెక్షన్స్ ఒక రికార్డ్ క్రియేట్ అవుతుంది. ప్రభాస్ కలిసి వచ్చిందని చెప్పుకోవాలి, ఎందుకంటే రాజాసాబ్కి మంచి కలిసి వచ్చింది. దానికి కారణం ఏంటంటే ప్రీమియర్ షోలకి ఏమో 1000 రూపాయలు టికెట్ పెట్టారు. ఈ మధ్యకాలంలో 600, 500 పెట్టి టికెట్ కాస్త 1000 రూపాయలు పెట్టేశారు, రౌండ్ ఫిగర్ చేశారు.
రౌండ్ ఫిగర్ అయిపోయింది.
ఆ ప్రకారం ఒక అమౌంట్ క్రియేట్ అయిపోద్ది. ప్రభాస్కున్న క్రేజ్ మనకు మామూలుగా క్రేజ్ కాదు, పాన్ ఇండియా క్రేజ్. అదొక పెద్ద రికార్డ్ అయితే జననాయకన్ రావట్లా, రేపు క్లారిటీ వచ్చేసింది. ఇక నెక్స్ట్ ఏంటి అనేది రేపు ఏమవుతుందనేది తర్వాత సంగతి. 9వ తారీఖు థియేటర్లో జననాయకుడు లేదు అంటే ఆ థియేటర్లన్నింటిలో రాజాసాబ్ వచ్చేస్తాడు, వేరే సినిమాలు కూడా ఏమీ లేవు.
సో సంక్రాంతి బరిలో వరుసగా పెద్ద హీరోలందరూ క్యూ కట్టిన వేళ రాజాసాహెబ్ రిబ్బన్ కట్ చేశారు. సో కట్ చేయటమే ముహూర్తం బాగుందని అనుకోవాలా? ఎందుకంటే క్లియర్ అయిపోయింది, లైన్స్ అన్ని క్లియర్ అయిపోయింది, ఏ సినిమా లేదు. ప్రస్తుతం రాజాసాబే రాజాలాగా ధీటుగా నిలబడతాడా సార్?
అంతేగా రాజాసాబ్కి కలిసి వచ్చింది, రాజాసాబ్కి ఏమో కలిసి వచ్చింది, విజయ్కి ఏమో ఒక పక్కన పిడుగుపడినట్టు అయిపోయింది. అతను చాలా నష్టం ఒక విధంగా చెప్పాలంటే. ఇప్పుడు ఇంకిపెళ్ళి సుబ్బిసావుకు వచ్చిందని చూసారా, ఇంకిపెళ్ళి సుబ్బిసావుకు వచ్చిందనేది రాజాసాబ్ విషయంలోనేమో మేలు జరిగింది, బాగానే వచ్చింది. రేపొద్దున ఈ జననాయకన్ సినిమా చిరంజీవి గారి సినిమా మీద రిలీజ్ చేశారనుకోండి, ఎందుకంటే వారం వాయిదా వేయలేరు వాళ్ళు, పొంగల్ టార్గెట్గా రిలీజ్ చేసుకున్నారు.
నేను ఏ సినిమా చేయను, ఇదే నా ఆఖరి సినిమా అన్నాడు. ఆ సినిమాకు ఒక క్రేజ్ వచ్చేసింది. అలాంటిది పొంగల్ బరిలో ఈ సినిమా లేకపోతే అది వేరే విషయం, నష్టపోతాడు జననాయకుడు, నష్టపోతాడు, రీచ్ అవ్వలేరు.
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేరు.
ఇప్పుడు ఈ సినిమాని రేపు 9వ తారీఖు కోర్టు చెప్తానన్నది కదా, 9వ తారీఖు ఏం చేస్తుంది, ఓకే సినిమా రిలీజ్ చేయొచ్చు అంటే 10వ తారీఖు 11వ తారీఖు వేసేస్తారు. ఇప్పుడు 11వ తారీఖు వేసినా ఇబ్బందే, 11వ తారీఖు మన శంకరవరప్రసాద్ ప్రీమియర్లు పడతాయి. 11వ తారీఖు రిలీజ్ చేసినా కానీ శంకరప్రసాద్కి కొంత ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. అదే ఇప్పుడు రాజాసాబ్తో రిలీజ్ అయ్యి ఉంటే శంకరప్రసాద్కి ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు.
ఎవరితో ఢీ కొడతారనేది కన్ఫ్యూజన్ ఇప్పుడు. అంటే కోడి పందెంలాగా, కోడి పందెమా ఎడ్ల పందెమా అనేది వచ్చే సినిమాని బట్టి ఢీకొనే దాన్ని బట్టి
అంతే, రాజాసాబ్ సేఫ్ జోన్లోకి వచ్చేసాడు. రాజాసాబ్కి క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయింది పరిస్థితి, సేఫ్ జోన్లోకి వచ్చేసాడు రాజాసాబ్. సినిమా ఎలా ఉన్నా ఒక కలెక్షన్ రికార్డ్ అనేది ఒక పడుద్ది. ప్రభాస్ సినిమా మొదటి రోజు కలెక్షన్లో ఎంత, ఓవర్సీస్లో ఎంత. ఇప్పుడు జననాయకన్కి విజయ్కి అంతో ఎంతో ఓవర్సీస్ మార్కెట్లో క్రేజ్ ఉంది, పాన్ ఇండియా మార్కెట్లో క్రేజ్ ఉంది. జననాయకన్ కూడా పాన్ ఇండియా సినిమానే, రాజాసాబ్ పాన్ ఇండియా సినిమానే. మరి వీళ్ళకి అద్భుతంగా కలిసి రాలా అది. ఇకపోతే సెన్సార్ విషయానికి వచ్చేసరికి సెన్సార్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్తో వచ్చేది. సెన్సార్ వాళ్ళు సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వాల ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉంటుంది. వాళ్ళు ఏం ఫీల్ అవుతారో అదే చేయాలి వాళ్ళు. ఇక్కడ ఇదేమవుతుందంటే ఒకవేళ రాజకీయాల ప్రమేయం ఉండి గవర్నమెంట్ మీద ముద్ర పడుతుంది, మా మీద ఆ ప్రభావం ఏమీ లేదు, దీంట్లో ఉండే ఓటర్ల మీద ప్రభావం చూపే డైలాగులు ఉన్నాయంటే ఎన్ని సినిమాల్లో ఉండట్లా. ఎన్నికల టైంలో ఒక్కొక్క పార్టీకి సంబంధించిన కొన్ని సినిమాలు తీసుకొచ్చి జనం మీద రుద్దారు. అది రాజకీయ పార్టీ మీద ప్రభావం చూపడం కాదా? మరి ఇక్కడ జననాయకుని విషయంలో ఏం జరిగింది? కాబట్టి విజయ్ మీద ఒక విధమైన సానుభూతి క్రియేట్ అవడానికి అవకాశం ఉంది. సినిమా పరంగా నష్టపోతే పోవచ్చు, విజయ్కి అది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది అక్కడ చూసుకుంటే. ఇంకొకటి ఏంటంటే కేవీఎన్ సంస్థ ఒక పెద్ద దీంతో వాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు, సినిమా మార్కెట్లోకి. మరి వాళ్ళు జననాయకుడు నిర్మాతలే. ఇప్పుడు బాబీది చిరంజీవి గారి సినిమా కూడా వాళ్ళే నిర్మాతలు. మరి రేపు పెద్ద పెద్ద సినిమాలు టాక్సిక్స్ అనే సినిమా వాళ్ళే నిర్మాతలు. వాళ్ళు మొట్టమొదటిసారిగా వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళకి ఒక చేదు అనుభవాన్ని ఈ సినిమా చూపించడం, ఆఖరి సినిమా అని చెప్పి విజయ్కి ఎంతో ఆశతో అందరూ ఉన్నారు. ఈ టైంలో మరి ఆ సినిమాకి ఇలా జరగడం అనేది కూడా పెద్ద విఘాతం అని చెప్పాల్సి వస్తుంది.
లాస్ట్గా ఒక్క క్వశ్చన్తో ముగిస్తాను. పవన్ కళ్యాణ్ గారు గతంలో తమిళనాడుకి వెళ్ళిన అంశంలో చూస్తే చాలా వైరల్ అయ్యారు. అక్కడ సభలో ప్రసంగించిన విధానం కానీ, సినిమా హీరోగా సక్సెస్ఫుల్ పొలిటికల్ లీడర్గా అక్కడ అడుగుపెట్టిన తర్వాత వైరల్గా అయ్యారు. ఈ రోజున విజయ్ గారు కూడా పొలిటికల్గా సినిమా పరంగా కూడా హీరో, ఆ ఎఫెక్ట్ ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా పడుతుందా అంటే మీరేమంటారు? అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయింది పొలిటికల్గా కూడా, ఏమన్నా కలిసి వచ్చే అంశం?
ఇప్పుడు విజయ్కి ఎలా జరిగిందంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడిన స్పీచ్ విషయంలో కూడా స్టాలిన్ దాన్ని కౌంటర్ చేస్తూ పవన్ కళ్యాణ్ మీద
ట్రోల్స్ చేశారు.
చేశారు స్టాలిన్ అప్పుడు. ఇప్పుడు విజయ్కి ఈ పరిస్థితి వచ్చిందంటే పవన్ కళ్యాణ్ రేపు సపోర్ట్గా నిలబడతాడేమో, చెప్పలేం కదా. అక్కడ విజయ్ది ఒంటరి పోరాటం కాకుండా రేపొద్దున కూటమిగా ఏర్పడిపోతే, ఎందుకంటే ఇక్కడ నాకు శత్రువుని బలంగా ఎదుర్కోవాలి, నేను నా బలం సరిపోదనుకున్నప్పుడు ఏఐడిఎంకేతోనో బీజేపీతోనో ఇటు మన వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారనుకోండి, సపోజ్ ఆ తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే ఇంకో వాళ్ళు కానీ సపోర్ట్ తీసుకున్నారనుకోండి, విజయ్ కింగ్ అవుతాడు అక్కడ. కాబట్టి అంటే ఇలాంటి అణచివేత చర్యలు ఉండకూడదు ఎప్పుడూ కూడా. గతంలో మన తెలుగు సినిమాల విషయంలో మన అక్కడ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా సినిమాల హీరోలు రాజకీయాల్లోకి వస్తే ఏం చేస్తారనేది ఇక్కడ చూపించారు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇందిరాగాంధీ గారు అణచివేతకు పాల్పడ్డారు. ఈయన గోడ కొట్టిన బంతిలాగా అధికారంలో చేపట్టారు, అధికారంలోకి వచ్చేసారు. ఇప్పుడు విజయ్ విషయంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆ సభకి వచ్చిన జనం అప్పుడు తొక్కిసలాటలో చనిపోవడం వెనకాల కుట్ర ఉందంటున్నారు, ఇప్పుడు సినిమా ఆగిపోవడం వెనకాల కుట్ర ఉందని ప్రచారం మొదలైంది. ఇవన్నీ కూడా విజయ్కి ప్లస్ అవుతాయి.
ఏదేమైనా కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా విజయనాయకన్ అనేది ఏ టైంలో వచ్చినా కానీ ఎవరికొకరికి ఇబ్బంది అయితే క్రియేట్ చేస్తుందంటే మీరేమంటారు?
అంటే విజయనాయకన్ అని మీరు పేరు పెట్టారు కాబట్టి అది విజయనాయకన్ వాళ్ళ జననాయకుడు కదా, విజయనాయకన్ అన్నారు కాబట్టి విజయం కోసం నాయకుడిగా అది విజయనాయకునిగా మారిపోయినా ఆశ్చర్యపడక్కర్లా.
ఎందుకంటే విజయం కోసం నాయకుడిగా. Thank you sir, thank you so much. Thank you viewers, bye.